ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మేకవారి కుటుంబానికి, అలాగే ఈరోజు నూతనంగా మరి మొదటి సంవత్సరాన్ని పూర్తి చేసుకుని రెండవ సంవత్సరంలోనికి అడుగుపెట్టిన కుమార్తె వాత్సల్యకును వారి తల్లిదండ్రులకును ప్రత్యేకమైనటువంటి వందనాలు. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించునుగాక. దేవుని ఉద్దేశం, దేవుని ఆలోచన చాలా గొప్పది. జాగ్రత్తగా వినండి. దేవుని ఉద్దేశం, దేవుని ఆలోచన, అలాగే దేవుని సంకల్పం మన ఆలోచనలకు అందనిది. ఎందుకనంటే దేవుడు తన పిల్లల పట్ల ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ కలిగి ఉంటాడని, ప్రేమ కలిగి ఉంటాడని, ఆయన తన పిల్లల పట్ల ఎన్నో ఆలోచనలు, ఆశలు కలిగి ఉంటాడనేటువంటి విషయాన్ని మనం ఎప్పుడు కూడా మన ఊహల్లో జ్ఞాపకం ఉంచుకోవాలి, మన మనసుల్లో జ్ఞాపకం ఉంచుకోవాలి. మీకు ఒక వాక్య భాగాన్ని చూపిస్తాను. ఆ మొదటి కొలస్సీలకు రాసిన పత్రిక మూడు పదిహేడు చదవండి. మొదటి కొలస్సీలకు రాసిన పత్రిక మూడు పదిహేడవ వచనం త్వర త్వరగా చదవండి. మరియు మాట చేత గాని క్రియ చేత గాని మీరు ఏమి చేసినను ఆ ప్రభు అయిన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు దేవునికి స్తోత్రం. మనం విశ్వాసులు అంటే క్రీస్తు రక్తంలో కడగబడినటువంటి వారు మనమందరం. యేసై అంటే ప్రేమ కలిగిన వారం, యేసై అంటే భయభక్తులు కలిగిన వారం. ఇప్పుడు దేవుని మీద ప్రేమ, దేవుని మీద భయభక్తులు మనం ఎలా కనుపరచాలి అంటే మాట చేత కానీ క్రియ చేత కానీ, చెప్పాలి, మాట చేత కానీ క్రియ చేత కానీ ప్రతి దినము ప్రతి సమయము మనం మన మన దేవుణ్ణి గౌరవపరుస్తూనే ఉండాలి, ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూనే ఉండాలి. వాస్తవానికి వాత్సల్య పుట్టినరోజు నిన్నంట, కానీ తల్లిదండ్రులు అలాగే వారి ఇంటి కుటుంబ సభ్యులు అందరూ చక్కగా ఆలోచన చేసుకుని దైవజనులందరినీ పిలుచుకుని, సంఘస్థులని లేక రక్త సంబంధికులందరినీ పిలుచుకుని ఈ కృతజ్ఞతాస్తుతులు దేవునికి చెల్లించాలన్న ఆలోచన ఏదైతే ఉందో వారి ఆత్మ వర్ధిల్లబడుతుందనే దానికి ఒక సూచనగా ఉంది. మరలా చెప్తున్నా, వాళ్ళ విశ్వాసం బలపడుతుందన్న దానికి ఒక సూచనగా ఉంది. ఈరోజు చాలామంది ప్రార్థనా కూడికలు ఇంటి దగ్గర పెట్టించుకుంటారు, కానీ ఆ పెట్టించుకునే విషయంలో కొంత వాతావరణం బాగోకపోతే, అయ్యగారు వాతావరణం బాగోలేదు కాబట్టి మీరు వచ్చి చిన్న ప్రార్థన చేసి వెళ్ళండి అంటారు.
ఇలాంటి కార్యక్రమాలు జరిపించుకుంటారు. కానీ కార్యక్రమాల్లో వచ్చేటువంటి బంధువుల విషయంలో ఆలోచన చేసి, అయ్యగారు బంధువులందరూ వచ్చేస్తున్నారు, ఓ ఆ భోజనాలన్నీ సిద్ధపరిచేశారు, మీరు ఒక ఐదు నిమిషాల్లో ముగించేయండి అని చెప్తారు. ఇలా వారి యొక్క మనసు మనసులో ఉన్న భావాన్ని ఎప్పటికప్పుడు దేవుని ఎదుటికి తీసుకొచ్చినప్పుడు తీసుకొచ్చే సమయంలో వాళ్ళ విశ్వాస పరిణామం పరిమాణం ఎంత ఉందో అనేది అర్థమవుతుంది. ఏంటది? వాళ్ళ విశ్వాస పరిమాణం ఎంత ఉందనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈరోజు నిజంగా నాకు సంతోష కలిగిన సంతోషం కలిగించిన విషయం ఏంటంటే, ఈ మేకావారి కుటుంబం తమ కుటుంబంలో మొట్టమొదటిగా ఇచ్చినటువంటి కుమార్తె విషయంలో దేవునికి కృతజ్ఞతగా దేవుని నామం మహిమపరచబడే విధంగా ఇక్కడ ఎంతమంది దైవజనులు పిలువబడ్డారనంటే సుమారుగా ఐదుగురు దైవజనులు, స్థానిక దైవజనులతో పాటు నలుగురు దైవజనులు, అంటే ఐదుగురు దైవజనులు ఈ పుట్టినరోజు వేడుకలోనికి వచ్చారు. ఈ పుట్టినరోజు వేడుకలోని అంటే జాగ్రత్తగా మీరు గమనించాలి, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం ఎంత ప్రాముఖ్యమైనదో అనే విషయం చెల్లి దివ్య కానీ, లేక తమ చెల్లి భర్త ప్రసాద్ కానీ, లేక ప్రసాద్ కుటుంబీకులు కానీ గమనించారన్న దానికి ఇది ఒక నిదర్శనం. ఏంటది? గమనిం గమనించారనే దానికి ఇది ఒక నిదర్శనం. దేవుడేమన్నాడంటే, మీరు మాట చేత కానీ క్రియ చేత కానీ మీరేమి చేసినను చెప్పాలి, ప్రభువైన యేసుకు ఆ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇది మన బాధ్యత. ఎందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలంటే, మేకావారి కుటుంబంలో ప్రసాద్ తల్లిదండ్రులకు ప్రసాద్నిచ్చాడు దేవుడు. అలాగే ప్రసాద్కు చెల్లి ది దివ్యకు కుమార్తెనిచ్చాడు దేవుడు. నేను ఆలోచన చేసిన విషయం, నా మనసుకు తట్టిన విషయం ఏంటంటే, ప్రసాద్ తల్లిదండ్రులకు నువ్వు ఒక్కడవేనమ్మా? ఒక్కడే. వాళ్ళ అమ్మగారు ఎప్పుడైనా పడుకున్నప్పుడు కానీ, ప్రార్థనలోకి వచ్చినప్పుడు కానీ, లేదా ఆలోచన చేసి ఎవరింటికైనా వెళ్ళినప్పుడు అక్కడ ఆడపిల్లలు చూసి కానీ, నాకు కూడా ఆడపిల్ల ఉంటే బాగుండు అనుకునేదేమో అప్పుడు, బాధపడేదేమో మనసులో. దేవుడు హృదయ అంతరంగాలను పరిశీలన చేసే దేవుడు, మన ఆలోచనలను ఆయన ఎరిగి ఉన్న దేవుడు. మరి ప్రసాదు ఆ తల్లి గర్భంలో పడినప్పుడు ఆ ప్రసాద్ బయటకు వచ్చిన తర్వాత మగపిల్లడు పుట్టాడని సంతోషం కలిగి ఉండొచ్చు. అయితే తర్వాత నాకు కూడా ఆడపిల్ల ఉంటే బాగుండు అని అనుకున్నదేమో తల్లి. అయితే దేవుడు జాగ్రత్తగా చూడండి, ఆమెకు ఇచ్చిన కుమారుడికి దేవుడు కుమార్తెనిచ్చాడు. స్తోత్రం చెప్పండి.
నిజంగా ఎవరికి ఏది కావాలో ఆయనకి చాలా బాగా తెలుసు. ఆదికాండాన్ని కనుక మీరు పరిశీలన చేస్తే మూడవ అధ్యాయంలో ఆదాము నిస్సహాయ స్థితిలో, అంటే నిరుత్సాహ స్థితిలో తమ తనకు సహాయం కావాలి, తనకి ఎవరైనా తోడుంటే బాగుండు అని హృదయంలో ఆలోచన చేస్తుంటే దేవుడు తన పక్కటెముకలో నుంచి తీసి ఒక స్త్రీని ఆయనకు పరిచయం చేశాడు, ఆదాముకు పరిచయం చేశాడు. జాగ్రత్తగా మీరు చూడాలి, ఆదాము అడగల, కానీ ఆదాము హృదయంలో తనకొక స్త్రీ కావాలని, లేక తనకొక తోడు కావాలని, తనకొక జత కావాలని, తను మాట్లాడటానికి ఒక వ్యక్తి కావాలని ఆలోచన చేశాడేమో. దేవుడు తన ఎముకలో నుంచే, తన దేహంలో నుంచే స్త్రీని చేశాడు. ఈ సందర్భంగా మనం నేర్చుకోవలసిన విషయం ఏంటంటే, ఈ మేకావారి కుటుంబానికి కుమార్తె అవసరము. చెప్పండి, ఎవరు అవసరం? కుమార్తె అవసరము. వారి వాత్సల్య నానమ్మ గారి పేరు ఏం పేరు? ఎస్తేరు గారు. స్తోత్రం చెప్పండి. ఆ మేకావారి కుటుంబంలో మొదటి ఆ స్త్రీ ఎస్తేరు గారు అయితే, రెండవ స్త్రీ వాత్సల్య అన్నమాట. స్తోత్రం చెప్పండి. ఇప్పుడు ఈ కుటుంబంలో ఎస్తేరు గారికి ఉన్నటువంటి గౌరవ మర్యాదలన్నీ కుమార్తెకు కూడా కావాలి. ఇప్పుడు కుమార్తె కూడా దేవుడు ఇస్తాడు. స్తోత్రం చెప్పండి. ఎస్తేరు ఎస్తేరు గారు కొంతకాలానికి ఈ కుటుంబాన్ని విడిచిన ఎస్తేరులో నుంచి ఆ కుమార్తె వాత్సల్యాన్ని చూసుకుంటారు. స్తోత్రం చెప్పండి. నిజంగా దేవుడు చాలా ఆశ్చర్యకరమైన కార్యాలు చేస్తాడు ఆయన. అయితే సమయం లేదు కాబట్టి ఒక్క విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. కుమార్తెను ఎలా పెంచాలి? కుమార్తెను మనం మనకి దేవుడు అందించాడు కదా, ఆ కుమార్తె విషయంలో మనం తీసుకోవలసిన జాగ్రత్తలు చాలా చాలా విషయాలు దైవజనులు చెప్తారు. అయితే ఒక కుమార్తెని మీకు జ్ఞాపకం చేస్తాను. ఒక ఒక కుమార్తెను, ఆ కుమార్తె నిజంగా ఎన్నిసార్లు ఆమె కోసం చదివినా ఎన్నో ఆశ్చర్యకరమైన సందర్భాలు ఏర్పడతానే కలుగుతానే ఉంటా ఉన్నాయి. ఆ కుమార్తె ఎవరంటే ఇశ్రాయేలు చిన్నది. చెప్పండి, ఎవరు? ఇశ్రాయేలు చిన్నది. ఆమె తన పేరు పెట్టి పిలవబడలేదు, కానీ ఇశ్రాయేలు అనేటువంటి మాటను ఆమెకు చూడండి ఆస్వాదించబడింది. అంటే ఆమెకు పెట్టబడింది, ఇశ్రాయేలు అనే పేరు ఆమెకు పెట్టబడింది. మొట్టమొదటిగా నీవు ఇశ్రాయేలుగా మార్చబడతావని ఎవరికి పెట్టబడింది?
యాకోబుకి. ఇప్పుడు ఈ చిన్నదాని పేరు మరి రాయబడలేదు, కానీ ఈ చిన్నదానికి ఇశ్రాయేలు చిన్నది అని పెట్టబడింది. అంటే ఇశ్రాయేలు అని పేరు మార్చబడిన యాకోబు చూడండి, రాత్రంతయు దేవుని పాదాల చెంత గోజాడితే దేవుడు యాకోబుని ఇశ్రాయేలుగా మారిస్తే ఈ కుమార్తెను ఇశ్రాయేలు చిన్నదిగా అని పిలవటంలో అంతర్యాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, అంతరార్థాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే ఈమె ఎటువంటిదో మనకు అర్థమైపోద్ది, ఈమె ఎలాంటిదో మనకు అర్థమైపోద్ది. జాగ్రత్తగా చూడాలి. సిరియా సిరియా దేశపు రాజు లేక సిరియా దేశపు సైన్యాధిపతి ఎవరు? నయమాను. నయమాను ఇజ్రాయేలు దేశం మీద దాడి చేసి వాళ్ళందరినీ చెరగా వారి దేశానికి కొనిపోతే అందులో ఒక చిన్నదాన్ని తన ఇంటిలో పనికి పెట్టుకున్నాడు. ఈ విషయం మనం చాలాసార్లు విన్నాం, చాలాసార్లు చదివాం, చాలాసార్లు చాలా సందర్భాల్లో మనం ఈ పరిస్థితిని గమనిస్తూ వస్తూ ఉన్నాం. అయితే ఈ చిన్నది తల్లిదండ్రులను కోల్పోయింది. చూడండి, తన దేశాన్ని విడిచి వచ్చేసింది. అక్కడున్న ప్రాంతం, అక్కడున్న ప్రజలు తమ దేశాన్ని నాశనం చేసినటువంటి వారు. అయితే వారి దగ్గర పనికి పెట్టబడిన కుమార్తె ఇశ్రాయేలు చిన్నది. అయితే జాగ్రత్తగా చూడాలి, ఈ ఇశ్రాయేలు చిన్నది అని పిలువబడుతున్న ఈమెలో జాగ్రత్తగా చూడండి, శత్రువును సైతం ప్రేమించే ప్రేమ ఎలా కలిగింది? నా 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 ప్రశ్న, నాకు వచ్చినటువంటి ఆలోచన, శత్రువులను సైతం ప్రేమించే ప్రేమ ఎలా కలిగింది? ఒకటి, శత్రువుల బాగు కోరుకునేటువంటి మనసు ఈమెలో ఎలా కలిగింది? మూడు, తమ దేశంలో దైవజనుడు ఉన్నాడనే విషయం ఆ దేశపు రాజుకే తెలియనప్పుడు ఈ చిన్నదానికి ఎలా తెలిసింది? తమ దేశంలో ఉన్న దైవజనుడు ఎట్టి రోగాన్నైనా బాగు చేయగలడు అనే విషయం రాజుకే తెలియనప్పుడు ఈ చిన్నదానికి ఎలా తెలిసింది? జాగ్రత్తగా మీరు పరిశీలన చేయండి. ఒకరి ఇంటిలో ఆ ఇంటి వారు తమ కుటుంబాన్ని పాడు చేశారు, తమ కుటుంబాన్ని చెల్లాచెదరులు చేశారు, తమ దేశాన్ని పాడు చేశారు అని తెలిసి కూడా వారి కుటుంబానికి సహాయం చేయాలని, వారి కుటుంబాన్ని చూడండి ప్రేమించే మనసు కలిగి ఉన్న ఈ కుమార్తెలో మీరు పరిశీలన చేయాలి. కుమార్తెను జాగ్రత్తగా మీరు పరిశీలన చేయాలి. అంటే శత్రువుని ప్రేమించే మనసు ఈమెలోకి వచ్చిన కారణం బట్టి, శత్రువుకు సహాయం చేసే మనసు ఈమెలోకి వచ్చిన కారణాన్ని బట్టి, ఈమె దేశంలో దైవజనుడు ఉన్నాడనే విషయం ఈమెకు తెలిసిన కారణాన్ని బట్టి చూస్తే ఈమె చిన్ననాటి నుండి దైవ భయములో పెరిగిన కుమార్తెగా మనకు అర్థమవుతుంది.
ఏ భయంలో? దైవ భయం. ఇంకోటి చెప్తాను, మా దేశంలో దైవజనుడు ఉన్నాడు అంటే దైవజనుని గురించి కూడా స్పష్టమైనటువంటి సంగతులు ఈ చిన్నదానికి తెలిసినవి అని అంటే దైవజనులతో ఎంత దగ్గరగా, ఎంత ఆ కలిసి దైవజనుని యొక్క బోధలు వింటూ ఈమె బ్రతికిందో మనం గమనించాలి గమనించాలి. ఈరోజు ఆ ప్రసాద్కును ఆ సహోదరి దివ్యకును వారి కుటుంబానికి నేను ఒకటే చెప్తాను, మీ పిల్లలను మీ పిల్లలను లేక మీకు ఇచ్చినటువంటి గర్భఫలమైనటువంటి వాత్సల్యాను దైవజనుని విషయంలో, దేవుని విషయంలో చూడండి, మనం జాగ్రత్తగా వారిని నడిపించగలిగితే, దేవుని యొద్దకు నడిపించగలిగితే, దైవజనుల బోధను వినేటట్లుగా వారిని సిద్ధపరచగలిగితే, ఒక చిన్నది శత్రు దేశపు ఆ సైన్యాధికారికి దేవుణ్ణి ఎలా పరిచయం చేసిందో, నీ పిల్లలు దేవుని పాత్రలుగా వాడబడే మంచి ఆ ఆయుధాలుగా తయారవుతారు. ఇంకంతకంటే ఏం కావాలి? అంతకంటే మనకి ఇంకేం కావాలి? దేవుడు ఏం చెప్పాడు? మీ మాట చేత కానీ మీ క్రియ చేత కానీ. ఇదిగో మీరు విశ్వాసులై ఉన్నారు కాబట్టి నీ పిల్లల్ని బలమైన విశ్వాసిగా, బలమైన ఆయుధంగా, దేవునికి పనికొచ్చే ఆయుధంగా నువ్వు నిరూపించగలిగితే, నువ్వు తయారు చేయగలిగితే దేవుడు ఆ నీ ద్వారా మహిమ పొందుతాడు, నీ ద్వారా ఘనత పొందుతాడు, మీ కుమార్తె ద్వారా ఆనందిస్తాడు. ఇంతకంటే ధన్యకరమైనటువంటి జీవితం ఇంకోటి ఉండదు, ఇంకోటి ఉండదు. ఆ చిన్నది సిరియా దేశపు సైన్యాధిపతి అయినటువంటి నయమాను మనసును మార్చేసింది. దేవుని సేవకుడి దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకునేలా చేసింది. దేవుని సేవకుడి దగ్గరికి వెళ్ళి నిలబడేలా చేసింది. దేవుడు చెప్పిన మాటకు విధేయత చూపించే విధంగా అంతటి బలాఢ్యుణ్ణి, అంతటి సైన్యాధిపతిని, అంతటి బలవంతుణ్ణి ఆ చిన్నది దేవుని భయభక్తుల్లో నడిపించగలిగిందంటే ఆ చిన్నది నేర్చుకున్నటువంటి విషయం ఇంత అంత కాదు. ఆ చిన్నది దేవుని అందలి కలిగి ఉన్న భయం ఇంత అంత కాదు. నేను ఒకటే చెప్తున్నాను ఒకటే చెప్తున్నా మీ కుమార్తెను దేవుని అందలి భయభక్తులతో మీరు పెంచండి. దైవజనుడి అడుగు జాడల్లో ఆమెను నడిపించండి. బోధకు వినేటట్లుగా ఆమెను సిద్ధపరచండి. నీ బిడ్డను దేవుడు వాడుకోబోతాడు. నీ బిడ్డను దేవుడు నిలబెట్టుకోబోతాడు. నీ బిడ్డను దేవుడు ఉన్నత స్థితికి, స్థాయికి తీసుకెళ్ళబోతాడు. అలాంటి మహాకృప, అలాంటి మహాదీవెన, అలాంటి మహా వాత్సల్యం, వాత్సల్యత పట్ల వాత్సల్య పట్ల దేవుడు సమృద్ధిగా కుమరించునుగాక. దేవుని అడుగుజాడల్లో బిడ్డ భద్రపరచబడి, బలపరచబడి, దీవించబడి నడిపించినట్లు ఆ దేవదేవుని సహాయం, దైవజనుల ప్రార్థన ఎప్పుడు బిడ్డకు సమృద్ధిగా ఉండునుగాక. ఆమేన్.